స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్షామ కాలమున అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థిస్తామని. అలాగుననే ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము ఏబది ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా నిన్ను ని నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. స్నేహితులారా, మన ప్రతి ఒక్కరి జీవితంలో క్షామకాలము, అక్షరార్థముగా క్షామకాలము అని అంటే ఎండిపోయినటువంటి స్థితి. ఒక గార్డెన్ ఉందనుకోండి, లేదా ఏదైనా పంట ఉండిందనుకోండి, దానికి సరి అయిన రీతిగా నీరు అందకపోతే అది ఎండిపోయే ప్రమాదము ఉంది. సాధారణంగా మన జీవితాలలో కూడా క్షామకాలము లేక ఎండిపోయిన స్థితి అనే ఈ మాట సమస్యలను, కొరతలను, బాధలను, దాడులను, ఇరుకు ఇబ్బందులను, లేమిని, ఆకలి దప్పికలను, జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉన్నటువంటి బాధలను సూచిస్తూ ఉంది. మనము జీవితంలో ఏదైనా కష్టమును అనుభవిస్తూ ఉంటే స్నేహితుడా, అది మనకు క్షామకాలము, అంటే ఎండిపోయిన స్థితిలో మనము ఉండినాము అని.
అటువంటి స్థితిలో దేవుడు నీకు నాకు మనందరికీ అందించుచున్న వాగ్దానము ఏమిటంటే, ఆయన నిత్యము మనల్ని నడిపిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఒక మంచి కాపరి తన గొర్రెల మందలను ఏ రీతిగా ఆపదల నుండి, శత్రువుల నుండి తప్పించి భద్రంగా వారిని నడిపించేటటువంటి వాడుగా ఉంటాడో, అదే రీతిగా దేవుడు మనలను నిరంతరము, ఒక రోజని కాదు, ఒక సంవత్సరం అని కాదు, జీవితకాలమెల్లా ఎన్ని సమస్యలు మనల్ని ఆవరించి ఉన్నా ఆయన భద్రతతో కూడిన నడిపింపును మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరచును అనే మాటలో చూడండి, నీటి కాలువల దగ్గర, నీటి ఊటల దగ్గర ఉంచబడిన వృక్షము లేదా మొక్క ఏ రీతిగా ఎదుగుతుందో, ఏ రీతిగా ఫలించుచు సమయానికి పుష్పములను ఫలములను అందజేసి అందరినీ తృప్తిగా సంతోషంగా ఉంచుతూ ఉన్నదో, మన జీవితాలను కూడా దేవుడు సమయానికి మన అక్కరలను తీర్చుచు, మనల్ని సంభవించుచు ఉన్న కష్టములన్నిటినీ దూరపరచుచు, ఆ పచ్చగా ఉన్న తోటలో ఉన్న అభివృద్ధిని, ఆశీర్వాదములను మన జీవితంలో కూడా అనుగ్రహిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. అదే రీతిగా మరి ఎండిపోయిన ఎముకలు, ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్న జీవితములను ఆయన లేవనెత్తుతున్నటువంటి రీతిగా మన జీవితములను ఆయన లేవనెత్తును. అంటే మన జీవితములను పునరుద్ధరించే దేవుడుగా ఉన్నాడు. బాధలో శ్రమలో ఉండగా నీటిని అందజేసిన తోట ఏ రీతిగా జీవాన్ని, నూతనత్వాన్ని, అభివృద్ధిని అనుభవిస్తూ ఉన్నదో, ఈ వాగ్దానాన్ని నమ్ముచూ ఉన్న, ఈ వాగ్దానాన్ని నిరీక్షిస్తూ ఉన్న మన జీవితంలో కూడా జీవాన్ని, నూతనత్వాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని ఆయన అనుగ్రహించి ఆ నెమ్మదిని, సమాధానాన్ని మన జీవితంలో అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల జీవితములను మనము గమనించినప్పుడు ఆయన వారి ప్రయాణం అంతటిలో కూడా ఒక కాపరి వలె తోడుగా ఉండి శత్రువులు ఎదురైనను, ఆకలి దప్పికలు బాధించినను, చీకటి, వేడిమి, విపరీతంగా అలసట, భయాన్ని కలిగిస్తూ ఉన్నను ఏ సందర్భంలోనైనా ఎడబాయక వారిని నడిపించినాడో మన జీవితాలను కూడా అదే రీతిగా నడిపిస్తాడు అని జ్ఞాపకము చేస్తూ, స్నేహితుడా, ఈ దినం కొదువలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, ఒంటరితనంలో ఉన్నావేమో, భయంలో ఉన్నావేమో, కన్నీళ్ళలో ఉన్నావేమో, దేవుడు నిన్ను బాగు చేసే దేవుడని, నీ స్థితిగతులను మార్చివేసే దేవుడని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములను తెలియజేస్తూ ఉన్నాము. మమ్మల్ని అందరినీ అంగీకరించు దేవుడవు, శ్రమకాలంలో ఆదుకునగలిగిన రక్షకుడవు. కష్టము, శ్రమ, బాధ, కొరత, అనారోగ్యము, బలహీనత వీటన్నిటిని బట్టి మా జీవితంలో ఎండిపోయినవిగా ఉండిన సందర్భంలో మీరు కనికరించి నీరు పారుచున్న తోట ఎంతగా పుష్పిస్తుందో, ఫలిస్తుందో అటువంటి అభివృద్ధిని, ఆశీర్వాదములను మా జీవితంలో అనుగ్రహిస్తారని మీకే కృతజ్ఞతలను చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలనందరినీ అంగీకరించి మీ మేళ్లతో నింపుమని, ఆశీర్వాదములను కలుగజేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.